సమ సమాజ స్థాపన కోసం జీవితాన్ని త్యాగం చేసిన ప్రజా యుద్ధ నౌక గద్దర్ అన్నను స్మరించుకుందామని గద్దర్ ఫౌండేషన్ సభ్యులు ఆశా శ్రీరాములు అన్నారు. శనివారం గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తాలో జాతీయ మాల మహానాడు నాయకులు తుమ్మ శ్రీనివాస్ ఆధ్వర్యంలో గద్దర్ ప్రథమ వర్ధంతి గోడ పత్రికను సీనియర్ జర్నలిస్టు బండారు రాజు, టీపీసీసీ రాష్ట్ర నాయకులు డాక్టర్ గడ్డం శ్రీనివాస్ తో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మోచ సంఘం రాష్ట్ర కార్యదర్శి మోచ వేణు, రాయపోల్ మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టరాజు, అంబేద్కర్ యువజన సంఘం చిప్పల యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఆగస్టు 6న మధ్యాహ్నం 2 గంటల నుంచి నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి గద్దర్ అభిమానులు అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించాలని ఫౌండేషన్ తరఫున, గద్దర్ ఫౌండేషన్ తరఫున మా యొక్క విజ్ఞప్తి. ఒక ప్రజా చైతన్యం, గద్దర్ అంటే ఒక ప్రజా చైతన్యం. గద్దరు పాట వినని వాళ్ళు, గద్దరి మాట వినని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి గద్దరన్న మన 3-4 తరాలకు కూడా అందరినీ చైతన్యం పరిచినటువంటి మహానుభావుడు గద్దరన్న. అంబేద్కర్, పూలే, భాగ్యరెడ్డి వర్మ, కాన్షీరామ్ అడుగుజాడల్లో అణువణువున నడిచి మనం రాయటం ద్వారా చదువుకున్న వాళ్ళని మాత్రమే, రచన ద్వారా చదువుకున్న వాళ్ళని మాత్రమే మనం చైతన్యపరచగలుగుతాం. కానీ ఆయన మాట, పాట, యాస మొత్తం జనాన్ని మొత్తం కదిలించింది. ఆయన తెలుగు భాషలతోటే కాకుండా హిందీ, గుజరాతీ, మరాఠీ, ఆయన అండర్గ్రౌండ్లో ఉన్నప్పుడు ఒరిస్సా ఆ ప్రాంతాల్లో కూడా తిరిగి అక్కడి ప్రజల్ని కూడా ఆయన యొక్క మాట ద్వారా, పాట ద్వారా చైతన్యం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు గద్దర్ గారు. ఒకనాడు కుల వివక్షత తాండవం చేస్తున్న రోజుల్లో ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం ఆయన కమ్యూనిస్టు పార్టీలో చేరి ఆ యొక్క జననాట్య మండలిని ఏర్పాటు చేసి ఊరూరులో తిరిగి ప్రజల్ని చైతన్యం చేసినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన చాటి కానీ, ఆయన మాట గొంతు కానీ, ఆయన పాట తీరు కానీ ఇప్పటిదాకా ఇంకెవరు లేరు, రారని మేము అనుకుంటున్నాం. దురదృష్టం ఆయన ఆరోగ్యంగా ఉండి తిరిగి రావాలని అందరం కోరుకున్నాం ఆసుపత్రి నుండి, కానీ ఆయన మనల్ని విడిచి వెళ్ళిపోయిండు. ఈ సందర్భంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు 6వ తారీఖు నాడు హైదరాబాద్లో నిర్వహిస్తున్నాం. గజ్వేల్ ప్రాంతంకు ఆయనకు వెన్నెడలేని అనుబంధం ఉంది. పక్కనే ఉన్న మెదక్ జిల్లా తూప్రాన్ వాసి కనుక ఈ ప్రాంతం కూడా ఆయనకు అంతే అనుబంధం ఉంది. మన ప్రాంతం మన బిడ్డ కనుక, ఇక్కడి ప్రాంత బిడ్డ కనుక మనం అందరం కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆయనకు నివాళులర్పించాలని కోరుతా ఉన్నాను. జై భీమ్.